ఎన్నో పాపాలు చేసావు. అన్ని పాపాలు చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడా?
ఆలకించడు.
ఆలకించాడు. అందుకనే నీ పాపాల్ని మాటలా కాదు పాటలాగా చెప్తా వినుకో.
పాడు.
పాపిగాడు వీడు,
వీడు పాపిగాడు,
పాపాలెన్నో వీడు చేశాడండి,
ప్రార్థన కూడా వీడు చేస్తాడంట. పాపి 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 పాపం నువ్వు చేశావు, పాపి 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 ప్రార్థన ఎందుకు చేస్తావు?
పాపి అరే ఆపేరా ప్రార్థన ఆపే.
అబ్బాయి
గురువా చూసావా ఎలా జరగట్టేనా?
ఒరేడు పాపం గుర్తు చేసి వాడు లేచాడు రా పైకి.
నీ పాపినే, నీ పాపినే. పుట్టిన ప్రతి వ్యక్తి పాపంలో జన్మిస్తాడు. పరిశుద్ధుడైన నా తండ్రిలో నీ పరిశుద్ధుడైన నేను ఆయన ప్రార్థన చేస్తాను, నేను ఆయన ప్రార్థన చేస్తాను.
వాడు పరిశుద్ధిని చేసే కుదరండి పాపిని పట్టుకుని.
గురువా ఇప్పటికైనా నాకు అవకాశం ఇవ్వు గురువా, నీ సెక్రటరీని అనిపించుకుంటా.
ఏమో త్రిపులాపురతో తీస్తాడు నా భయం.
లేదు గురువా, సింగిల్ ఆఫర్ కూడా లేకుండా చేస్తా.
అంతేనంటావా?
అంతే గురువా, అంతే.
ఎరగదీసేయి.
తీసేస్తా.
సీనియారిటీ మొత్తం ప్రయోగించు.
ఏరా అప్పిగా, ఓరోరే అప్పిగా, ఎవరికైనా ముక్కు మీద కోపం ఉంటది, నీకు టాప్ టు బాటం యాంగ్రీయే కదరా జాంగ్రీ మొహోడా.
అవును.
అలాంటి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకెత్తాడా? అస్సలు ఆలకించడు.
అవును.
ఒరే నువ్వు ప్రార్థన మానేరా.
మానేయ్.
గురువా వీడికో సాంగ్ వేసుకుంటా గురువా.
నువ్వు కూడా ఏసై.
ప్రార్థన చెయ్యొద్దయ్యా ఓ అప్పిగా, నీకు దండం పెడతానయ్యా. ఓ అప్పే ప్రార్థన చెయ్యొద్దయ్యా. ఓ అప్పిగా నీకు దండం పెడతానయ్యా. ముక్కోపమే నీకుందయ్యా, నీ ప్రార్థన ఆలకించడయ్యా. ముక్కోపమే నీకుందయ్యా, నీ ప్రార్థన ఆలకించడయ్యా. ప్రార్థన చెయ్యకు బారుకు వెళ్ళు, బీరే కొట్టు, నీకు నచ్చించేసేవయ్యా. అబ్బిగాడా పాపం చేయరా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా, బీరే కొట్రా, బారుకు వెళ్ళరా. చూసావా గురువా నా పవర్? వాడు వెళ్ళిపోతాడు గురువా, ఇంకా ప్రార్థన చేయడు, ఇంటికి వెళ్ళిపోతాడు. అదిగో గురువు వెళ్ళిపోతున్నాడు.
మొత్తం చూసాకే నాయం భయపడ్డా. మయ బంగారు కూడా.
కోపడ్డం పాపం కాదు, అలాగని సూర్యుడు అస్తమించే లోపు కోపాన్ని కలిగి ఉండడం పాపం. సాధ్యమైనంత వరకు కోపాన్ని తగ్గించుకోవడానికి నేను ప్రార్థన చేస్తాను.
నన్ను ఎవరో పిలుస్తున్నారు, చిన్న దెయ్యం వస్తున్నాను, చిన్న దెయ్యం వస్తున్నాను.
అరే పట్టుకోండిరా, ఆయన ఎవడో బెలవలో పట్టుకోండిరా.
నా చిన్న దెయ్యం పిలుస్తుందిరా.
లాగురా. చెయ్యి. మీ వల్ల కాదురా. గురువుని నేను జడగొడతా చూడండి, చూస్తున్నారా?
జాగ్రత్త గురువా.
జజ్జో జజ్జో జజ్జో, పడుకో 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 పడుకో, జజ్జో జజ్జో. పడుకోబెట్టా. ఏం దీని కూడా పడుకున్నారు? నువ్వేట్రా మరి నిలబడి నిద్రపోతున్నావు?
నువ్వు పాడిన పాటకి నిలబడి పడుకోవాలో పడుకొని పడుకోవాలో నాకు తెలియట్లేదు గురువా.
ఆపే,
మీరేంటి ఇలా వచ్చారు?
దేవుడు సాతాను మిమ్మల్ని ఎంతగానో శోధిస్తున్నాడంట పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరచాడు. బ్రదర్, దావీదు వేకున లేచి ప్రార్థన చేశాడు, విజయాలెన్నో పొందాడు, రాజ్యానికి రాజుగా మారాడు. యేసయ్య ఎడతెగని ప్రార్థన చేశాడు, శోధనలు ఎన్నో జయించాడు. యేసయ్య చెప్పాడు, సాతాను క్రియలు లయపరచడానికి ప్రార్థన ఒక శక్తి, ప్రార్థన ఒక జయజెండా, ప్రార్థన ఒక ఆయుధం. ప్రార్థన చేయకుండా వాక్యాన్ని ధ్యానించకుండా ఉండడానికి సాతాను గాడు ఎన్నో సవాళ్ళు అన్వేషిస్తాడు. వాటన్నిటిని జయించాలంటే ఒకటే మార్గం, వేకుజాము ప్రార్థన. వేకుజాము ప్రార్థన చేయండి, సాతాను కాడిని విరగొట్టండి. బ్రదర్, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా కానీ ప్రార్థన మాత్రం, వాక్యాన్ని మాత్రం విడిచిపెట్టమాకు బ్రదర్. ప్రార్థన చేసుకో, దేవుడు నీకు సాయంగా ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు. ఉంటాను బ్రదర్.
సరే పాస్టర్, నేను ఇంకా ప్రార్థన చేయాలి, దేవుళ్ళో బలపడాలి, నేను రక్షణ పొందుతాను, నేను బాప్టిజం తీసుకుంటాను, నేను ప్రార్థన చేస్తాను.
రక్షణ. రక్షణ పొందుతానంట్రా. పడుకున్నారా పడుకున్నారా రా? లేకో అయ్యా, ఏసీ పెట్టమంటావా? 24 అవర్స్. ఒరే ఒరే సేమ్ పంది, నువ్వు అసలు దెయ్యాన్ని పట్టరా. ఏంద్రాడు రక్షణ తీసుకున్నాడట్రా.
గురువా, మేము కనీసం ప్రార్థన ఆపడానికి ట్రై చేసాం, నువ్వు ఏకంగా రక్షణలోకి తీసుకెళ్ళిపోయావు గురువా.
అంటే నేను అనుకోలేదురా. సరేలే అని టార్చర్ పెట్టండి, మెంటల్ టార్చర్. ఆడు చచ్చిపోవాలా, చచ్చిపోవాలా, ప్రేరేపించండి.
ఓరి ఆపిగా, నీకు ముక్కు నిండా కోపమే, ఒళ్ళంతా కోపమే, నువ్వెవరిని చూసినా కోపడుతూ ఉంటావు కదా, చచ్చిపోరా చచ్చిపో.
చచ్చిపో. చచ్చిపో. చచ్చిపో.
అరే పాపి, నువ్వు ఎన్నో పాపాలు చేస్తావు కదా.
అవును.
పాపాలు చెయ్యి.
పాపి.
చెయ్యి.
చచ్చిపో.
రే, నీకు ఒళ్ళంతా చెప్పే, చచ్చిపో చచ్చిపో
చచ్చిపో, చచ్చిపోతావు.
ఏ అపజయం చేసినోడా, చచ్చిపో చచ్చిపో ఓటమి, చచ్చిపో చచ్చిపో
చచ్చిపో. చచ్చిపో చచ్చిపో.
నువ్వు ఒళ్ళంతా కుళ్ళే కదరా, కుళ్ళు పోతాడా, చచ్చిపో.
రే వేస్ట్ ఫెలో, చచ్చిపో చచ్చిపో చచ్చిపో.
చచ్చిపో.
నువ్వు చచ్చిపో, చచ్చిపో, వేస్ట్ ఫెలో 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 చచ్చిపో.
చచ్చిపో. చచ్చిపో. చచ్చిపో. ఏసైని ఏసైని పిలుస్తా. ఏసైనా ఎలా వస్తాడురా?
ఏసయ్యా.
రాడు. చచ్చిపో చచ్చిపో చచ్చిపో
చచ్చిపో చచ్చిపో చచ్చిపో.
రేయ్, ఏసై వస్తున్నట్టున్నాడు రా. రేయ్, అదిగో వస్తున్నాడు రా. ఎవరిని పిలిస్తే చాలు, ఏసయ్యా అంటే చాలు తురుక్కొని చేస్తాడు.
పారిపోదావా?
ఓ ఏయ్, ఆయన అటాక్ చేయండి. ఏసై ఆగిపో ఆగిపో. చూసావా ఎలా అయిపోయాడు? ఇంకెందుకు లేచారు? ఇలా అటాక్ చేయండి. అప్పుడంటే ఏదో చేశాడు, ఇప్పుడేం చేయగలరా? ఎరగదీయండి. అది అది అలా బంధించాలి, అలా బంధించాలి.